భారతీయత అంటే మనకు గుర్తుకొచ్చే సాంస్కృతిక కళల్లో చేనేత ముఖ్యమైనది. కంటికింపైన రంగురంగుల వస్త్రాలు, చీరలు, వాటిని నేసే నైపుణ్యం మన వారసత్వం. అగ్గిపెట్టెలో పట్టేంత చీర నేసిన అద్భుత కళా నైపుణ్యం ఉన్నటువంటి చేనేత కళాకారుల బతుకులు నానాటికి దుర్భరంగానే మారుతున్నాయి. మరమగ్గాల ప్రవేశంతో చేనేతలకు పని తగ్గిపోయింది. గుంతలో కూర్చొని చేతి మగ్గంపై వారం రోజుల్లో చేసే పనిని మరమగ్గాలతో గంటల్లోనే చేసేస్తున్నారు. దీంతో చేనేత కార్మికుల ఉపాధికి గండిపడుతోంది. చాలా మంది నేత కార్మికులకు సొంతంగా ముడి సరుకు కొని తాము నేసిన వాటిని షాపులకు అమ్మేంత పెట్టుబడి కానీ మార్కెటింగ్ నైపుణ్యం కానీ ఉండవు. దీంతో వ్యాపారులు వీరికి ముడి సరుకు ఇచ్చి బట్టలు నేసిన తర్వాతే సొమ్ము చెల్లించి పట్టుకెళ్తారు. కుటుంబ సభ్యులంతా కలిసి రోజంతా పనిచేస్తే ఐదు వందల రూపాయలు గిడుతోందని నేత కార్మికులు చెప్తున్నారు. దీంతో కొందరు చేనేత వృత్తిపై జీవించలేక ఇతర వృత్తుల్లోకి వెళ్ళిపోతున్నారు. చేనేత కేవలం భౌతిక వృత్తే కాకుండా కళాత్మకంగా నైపుణ్యంతో కూడిన పని కావడంతో దీన్ని నేర్చుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది. చేనేత కుటుంబ సభ్యులే ఎక్కువగా ఈ కళను నేర్చుకుంటారు. చేతి మగ్గంలో రెండు రకాలున్నాయి. ఒకటి గుంత మగ్గం కాగా మరొకటి స్టాండ్ మగ్గం. మగ్గాల గుంతల్లో వర్షాకాలంలో నీళ్లు చేరడంతో వీరి పనికి ఆటంకం కలుగుతోంది. చేరిన నీరును వెంటనే తీసేసినా నెమ్మారడానికి చాలా రోజులే పడుతుంది. దీంతో కొందరు స్టాండ్ మగ్గాల ద్వారా నేస్తున్నారు. చేతి మగ్గం ద్వారా వస్త్రాలు నేసే ప్రక్రియలో అల్లు పట్టడం అనేది ముఖ్యమైన ఘట్టం. ఇది చాలా కష్టంతో కూడుకున్న పని. మంచి కంటి చూపుతో పాటు మెలకువలు కూడా చాలా అవసరం.
రెండు వేల మంది దాకా ఉంటారు.
రెండు వేల కుటుంబాలు ఉన్నాయా పనిచేసే వాళ్ళు?
ఉంటారు.
ఈ మిషనరీ మీ సొంత వాళ్ళు?
మేము సౌ సౌకాల కాడ తీసుకొని మెటీరియల్స్ వాళ్ళే ఇస్తారు.
ఆహా. మెటీరియల్ కూడా వాళ్ళు ఇస్తారా?
మేము కూలికి నేసుకుంటూ ఉంటాం డిజైన్ బట్టి.
మీ కూలి డిజైన్ బట్టి.
రోజు మూడు వందలు నాలుగు వందల కాడికి ఎక్కువ మాకేమి ఆదాయం రాదు.
ఆహా. ఈ ఊరి పేరేనా?
కొత్త మాధవరం, కడప జిల్లా ఒంటిమిట్ట మండలం, కొత్త మాధవరం.
కొత్త మాధవరం, కడప జిల్లానా? ఆ. ఒక చీర తయారు ఎన్ని రోజులు పడుతుందా?
మూడు నాలుగు రోజులు పడుతుంది ఒక్క చీర.
ఒక చీరకి? ఆహా.
అందరం చేయాలి ఇంట్లో.
ఆ.
అది కుటుంబం మొత్తం చేస్తే మూడు వందలు ఒక చీర మూడు మూడు రోజులు నాలుగు రోజులు అట్ట పడుతుంది.
కుటుంబం మొత్తం చేస్తే ఒక చీర రెడీ కాదు. మీరు తిరుమలకి కానీ ఒంటిమిట్ట గుడికి కానీ పంపిస్తారా? చేసి సపరేట్గా స్పెషల్గా
చూపిస్తూ ఉంటాము,
పంపిస్తాం.
స్పెషల్ ఏం చేసి పంపిస్తుంటారా?
పంపిస్తూ ఉంటాం.
ఏది నీ మనిషి బొమ్మ అయినా పెట్టిన వేస్తాం.
ఏ బొమ్మ ఏ డిజైన్ అయినా పెట్టి చేస్తాము.
ఆహా.
కాకంటే డిజైన్ కొద్దీ డబ్బులు.
డిజైన్ బట్టి అమౌంట్ ఉంటుంది.
షావుకారు ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైను షాపులో అమ్ముతూ ఉంటారు.
షాప్లో ఆ షాప్లో అమ్ముతాను.
ఏమంటారా మీది వ్యూస్?
ఇది లక్ష రూపాయలు పైన అవుతుంది.
అంటే ఇది మీరు ఇప్పుడు మీ
నీకు కూలి పడేది కూడా చెప్పు.
నాలుగు రోజులకు ఒక చీర అవుతుంది అది.
అంటే మీరు
ఇది మాది సార్. ఇవి మనం చేసుకోవాలి.
అవి పూతలు అంటారు. ఇవి పూతలు అంటారు.
హ్మ్.
అది పూత పలకైతే పూత వేయాలి అట్ట పలక.
హ్మ్. ఇప్పుడు ఒక్క చీర చేయాలంటే ఎంత ఎంత టైం పట్టుద్ది?
అయ్యా కూర్చుంటే మధ్యాహ్నం కల్లా అయిపోతుంది.